ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. స్వామియే శరణమయ్యప్ప. భగవద్భక్తులారా, అయ్యప్ప స్వామి మహత్యం పదవ భాగంలోకి ప్రవేశించాం. ఈరోజు స్వాములు చెయ్యవలసినటువంటి ఒక నామ జపం గురించి తెలుసుకుందాం. ఏ సాధారణంగా ఏ దీక్ష తీసుకున్నా సరే ఒక నియమం ప్రకారం ముందు ఆ స్వామి యొక్క నామాన్ని జపం చేయాలి. గణపతి హోమం చేయాలనుకోండి, గణపతి మంత్రాన్ని బాగా పఠించిన తర్వాత మాత్రమే గణపతి హోమం చేయడానికి అర్హత లభిస్తుంది. అందువల్ల నామజపం చాలా గొప్పది. అందులో కలియుగంలో నామజపమే ఒక యజ్ఞముతో సమానము అని చెప్పబడింది. మరి శివభక్తులు నమశివాయ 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 అంటే దీని పంచాక్షరి మంత్రం. ప్రతి మంత్రానికి ఓం అనేటువంటిది మామూలుగా చదువుతాం. నమశివాయ అనేది మూల మంత్రం, ఐదు అక్షరాలు కాబట్టి పంచాక్షరి మంత్రం అవుతుంది. అప్పుడు ఈ నమశివాయ మంత్రాన్ని ఏ విధంగా సిద్ధి బాగా పొందాలి అంటే అక్షర లక్షల జపము అనే ఒక విధానాన్ని సూచించారు. అంటే ఆ నామములో ఎన్ని అక్షరాలున్నాయో అన్ని లక్షల సార్లు జపము చేస్తే మంచి ఫలితం సిద్ధిస్తుంది అని పండితులు చాలా మంది పేర్కొంటున్నారు. అందువల్ల అక్షర లక్షల జపం మనం ఏమి నా నామము తీసుకుంటే అది శ్రీ గణేశాయ నమః అని తీసుకున్నాం అనుకోండి, శ్రీ గణేశాయ శ్రీ గణేశాయ ఐదు అక్షరాలు, ఐదు లక్షలు చేయవలసిందే. అలా ఎనిమిది అక్షరాలు ఉంటాయి, తొమ్మిది అక్షరాలు ఉంటాయి, పదకొండు అక్షరాలు ఉంటాయి. మనం ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నాం కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటే స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అనేటువంటి నామం తొమ్మిది అక్షరాలు ఉంది. అంటే నవ నా నవ లక్ష జపం చేయాలి మీరు. అయ్యప్ప స్వామి నామాన్ని తొమ్మిది లక్షల సార్లు అనగలగాలి. ఒక మీరు అనుకుని చూస్తే తెలిసిపోతుంది, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అనేటువంటిది ఒక నిమిషానికి ఎన్ని అనగలుగుతున్నారు అనేటువంటి చూసుకోండి. దాన్ని బట్టి మీరు ఒక ప్లాన్ చేసుకోవచ్చు. కొంతమంది ముప్పై అనగలుగుతారు, కొంతమంది నలభై అనగలుగుతారు, కొంతమంది యాభై కూడా అనగలుగుతారు. మీకు ప్రాక్టీస్ పెరిగే కొద్దీ అది సులువు అవుతూ ఉంటుంది. పోనీ మనం ఒక యాభై వేసుకున్న గంటకి చూసుకున్నట్లయితే ఒక నిమిషానికి యాభై అనగలిగితే, అరవై నిమిషాలు భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే అరవై యాభైలు మూడు వేల జపం అయింది. మూడు వేల నామజపం అయినట్టు అవుతోంది. అంటే మూడు వేల సార్లు స్వామియే శరణమయ్యప్ప నామాన్ని పలికారు. మరలా కాసేపు విశ్రాంతి తీసుకోండి, మరలా మొదలు పెట్టండి, మరలా మొదలు పెట్టండి. అలాగ మీరు ఏం చేయాలంటే మీ దీక్షాకాలంలో స్వామియే శరణమయ్యప్ప నామానికి సంబంధించి తొమ్మిది లక్షల జపం అయ్యేలాగా తెల్లవారగట్ట లేచినప్పుడు కొంతసేపు, అసలు మీరు ఏదైనా వ్యాపారంలో ఉన్నా, వృత్తిలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా సరే మనసులో స్వామియే శరణమయ్యప్ప అనుకుంటూ పడుకున్న సమయములో తప్ప, అంటే దగ్గర దగ్గర మీరు పడుకోవడానికి, కాలకృత్యాలకి వీటన్నిటికీ కూడా మనం సగం గంటలు తీసేసిన, అంటే పన్నెండు గంటలు, ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు తీసిన పన్నెండు గంటల సమయాన్ని నామ జపానికి కేటాయించినట్లయితే చక్కగా బ్రహ్మాండమైనటువంటి జపం చేస్తారు మీరు. ఒక తేజస్సు మీలో పెరుగుతూ ఉంటుంది. ఆ బ్లడ్ ఏ విధంగా రక్తం శరీరంలో ప్రవహిస్తూ ఉంటుందో అలాగ మీ మీ యొక్క మనస్సు కూడా స్వామియే శరణమయ్యప్ప నామాంకితమైపోయి ఆ స్వామిని ఊహించుకుంటూ స్వామిని తలుచుకుంటున్నారు, స్వామిని మనసులో చూస్తున్నారు, స్వామిని ఊహించుకుంటున్నారు, ఎదురుగుండా కనపడిన వాళ్ళని స్వామియే శరణమయ్యప్ప అంటూ పలకరిస్తున్నారు. ఆ విధంగా చాలా ఒక పారవస్యాన్ని పొందుతూ ఏదో ఒక సమయంలో మీరు ఎక్కువ శ్రద్ధ పెట్టేస్తారు. ఒక పావు గంట అరగంట ఆ శ్రద్ధలో స్వామి యొక్క దర్శనం అవ్వచ్చు, స్వామి యొక్క అనుగ్రహం ప్రసరింపబడచ్చు. అవన్నీ కలిపి మీకు అద్భుతమైనటువంటి నామ జప ఫలితంతో మీ దీక్షను ముగించుకున్న వారు అవుతారు. కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి. ఓపిక తీరిక ఉన్న భక్తులు కొంతమంది ఉంటారు. వాళ్ళకి వ్యాపార వ్యవహారాలు ఏమీ ఉండకుండా దీక్షను చక్కగా చేసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు చక్కగా కూర్చుని నామజపం చేసుకుని తరించిపోవచ్చు. అందువల్ల మనసుంటే మార్గం ఉంటుంది. కాబట్టి మీకు మీకు ఉన్నటువంటి మార్గాన్ని, సమయాన్ని పోనీ ఈ సంవత్సరం మనం తొమ్మిది లక్షలు అనలేకపోతాము, ఎంత అనగలిగితే అంత మంచిదే కదా అనే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఆ దీక్షా సమయం నాటికి అవ్వలేదు అనుకుంటే కొన్ని రోజులు పొడిగించుకోండి. యాత్ర నుంచి వచ్చాక కూడాను దీక్ష ముగిసినా సరే నామజే నామజప దీక్ష అలాగే కొనసాగించండి తొమ్మిది లక్షలు. లేకపోతే ఇంకొక పద్ధతి ఉంది, లెక్క అని అనుకోకుండా ఎన్నిసార్లు వీలైనన్ని సార్లు స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప అనేటువంటి నామాన్ని అనుకుంటూ లక్షలు లక్షలు అయ్యేలాగా, తొమ్మిది లక్షలని కాదు కానీ పోనీ మీరు లక్షల కొద్దీ జపం చేసుకుంటూ వెళ్ళాలి దీక్ష ముగిసే నాటికి. అప్పుడు మీకు అద్భుతమైనటువంటి జపదీక్షా ఫలితం లభిస్తుంది. మీ అయ్యప్ప స్వామి దీక్ష గొప్పగా ఫలిస్తుంది. ఎందుకంటే దీక్షలో ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించినట్టు అవుతుంది. మీరు మాల వేసుకున్నారు, దీక్షా వస్త్రాలు ధరించారు, మరి ఉదయం కాసేపు, సాయంత్రం కాసేపు ఊరికే స్వామి పూజలో కాసేపు పాల్గొని శరణమయ్యప్ప అంటూ మిగతా సమయాన్ని అంతటినీ కూడా మీరు మీ దైనందిన వ్యవహారాలకి, వ్యాపార వ్యవహారాలకి, ఇతర వ్యవహారాలకి కేటాయించుకోవడం కంటే ముఖ్యమైన వ్యవహారాలు మాత్రం మా మాటికి మాత్రం మీరు తప్పనిసరిగా ఉండవలసిన వ్యవహారాలకి మాత్రం సమయాన్ని కేటాయించి మిగిలిన సమయాన్ని స్వామి నామాన్ని ప పలకడానికి కేటాయించినట్లయితే మీరు ఎక్కువ ఫలితాన్ని పొందుతారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మహత్యాన్ని గుర్తించి నామ జపం చేసి తరించవలసిందిగా కోరుతున్నాం. ఎంతో మంది అక్షర లక్షల జపం చేసి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందారు. చాలా మంది చేస్తూ ఉంటారు ఆ జపం. ఏ మంత్రమైతే వాళ్ళు తీసుకున్నారో ఆ మంత్రాన్నే భక్తి శ్రద్ధలతో జపిస్తూ ఉంటారు. కృష్ణ భక్తులు చూడండి, ఎప్పుడు జపదీక్షలో ఉంటారు. వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే, ప్రయాణంలో ఉన్నా, బస్సులో వెళ్తున్నా, రైల్లో వెళ్తున్నా, ఎక్కడున్నా సరే వాళ్ళ జపం నామజపం జరిగిపోతూ ఉంటుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి జపం జరిగిపోతూ ఉంటుంది. అలాగే అయ్యప్ప భక్తులు కూడా స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప అనేటువంటి నామజపాన్ని చేసుకోవచ్చు. మరొక ఒక ఆలోచన మేము ముందుంచుతున్నాను. ఒక కందిపప్పు గింజలు తీసుకోండి మీరు. అది చాలా కందిపప్పు కొన్ని కుజ సంబంధమైనటువంటి దోషాలకు చాలా బాగా పనిచేస్తుంది. కందిపప్పు తీసుకొని మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని సెట్ చేసేసి ఒక వెయ్యి బద్దలు ఒక చిన్న సంచిలోనే ఎందులోనే వేసేసి ఇచ్చేయమనండి, చిన్న కవర్లోనూ ఒక వెయ్యి వెయ్యి చక్కగా. ఈ వెయ్యి బద్దలు తీసుకుని మీరు జపం కోసం కూర్చున్నప్పుడు స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప అంటూ ఒక్కో బద్ద తీసి ఇంకో దాంట్లో వేయండి, ఇంకో చిన్న సంచిలో వేయండి. ఈ వెయ్యి పూర్తయ్యే వరకు జపం చేయండి. ఇంకా మీకు ఓపిక ఉంది, సమయం ఉంది, ఇంకో వెయ్య, ఇంకో వెయ్య. ఈ కందిపప్పు బద్దల రూపంలో మీ నామ జపంతో ఆ చేత్తో పట్టుకుని ఆ కందిపప్పు బద్దను అందులో వేస్తూ ఇంకో సంచిలో వేస్తూ ఉంటారు కదా, ఆ ఫలితం అంతా అందులోకి వస్తుంది ముందు. అలాగా కొంతమంది స్వాములు ఐదుగురు, ఆరుగురు, పది మందో, యాభై మందో, మీ గ్రూప్ ఎంతమంది ఉంటారో అందరూ అనుకుని ఆ విధంగా అలా జపం చేసి అదంతా ఒక చోటకు చేర్చండి. మీ దీక్షాకాలం పూర్తయిన తర్వాత చక్కగా అయ్యప్ప స్వామి నామ జపనతో పునీతమైనటువంటి ఆ శక్తిని పొందినటువంటి కందిపప్పు అవుతుంది అది. ఎక్కడైనా అన్నదానాలు జరిగే చోట చక్కగా దానిని సమర్పించి ఆ ఆహార పదార్థంలో వినియోగించేలా చేయండి. మీ ద్వారా భక్తులందరికీ కూడా చక్కటి అయ్యప్ప స్వామి దీక్షతో కూడినటువంటి ఆ నామ జప ప్రసాదాన్ని వాళ్ళందరూ పొందినట్టు అవుతుంది. రెండు ఫలితాలు మీకు వస్తాయి. మీరు జప ప్రసాదంగా అందించిన ఫలితాన్ని కూడా పొందుతారు. ఇది కూడా ఆలోచించండి. మనం ఆలోచిస్తూ ఉంటే ఎంత బాగా చేయగలమంటే రకరకాలు వస్తాయి. ఇది మంచిదే అనుకుంటే అలా చేయండి. ఎవ్వరూ కలిసి రావట్లేదు, మీరు ఒక్కళ్ళైనా చేయండి. ఒక కొద్దిగానే వచ్చింది, ఒక కేజీ పప్పుకే మీరు జపం చేయగలిగారు అనుకుందాం గింజలకి, అది చక్కగా మీ ఇంట్లోనే మీరు ఉపయోగించుకోండి. మీ భోజనాల్లో రోజు వంట వండేటప్పుడు మీరు ఉపయోగించుకోండి. ఆ ఫలితం మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా పొందుతారు. అలాగే అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నప్పుడు ఎవరింట్లో అయినా ఉన్నప్పుడు మొత్తం అందరూ కలిసి కుటుంబం అంతా ఈ తొమ్మిది లక్షల అక్షర లక్షల జపం చేయాలనుకున్నాను అనుకోండి, వాళ్ళు కూడా దీక్షలో వస్త్రాలు లేక ధరించకపోయినప్పటికీ ఆ జపంలో భాగస్థులై మీకు తోడుగా ఉండి కుటుంబం అంతా కలిసి తొమ్మిది లక్షల జపం చేసినటువంటి ఫలితాన్ని కూడా పొందవచ్చు. ఆ విధంగా కూడా మీరు ఆ మా ఆ జప దీక్షలో విజయం సాధించవచ్చు. కుటుంబం అంతా ఒకటే కదా మరి. అందువల్ల ఈ విషయంలో బాగా ఆలోచించి ఈ భావన మీకు నచ్చినట్లయితే దీన్ని ఆచరణలో పెట్టి అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మనసారా కోరుకుంటూ, అందరికీ అయ్యప్ప స్వామి అనుగ్రహం లభించాలని కోరుకుంటూ స్వామి ఏ.